నీ పరిస్థితి అంత వేదనగా, నీ పరిస్థితి అంత భయంకరంగా ఉన్నదేమో, కానీ దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. నువ్వు నిరుత్సాహంలో ఉన్నావేమో, నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, నీవు నిరుత్సాహంలో వాక్యం నీతోనే మాట్లాడుతుంది. నీ నిరుత్సాహానికి దేవుడు గొప్ప అద్భుతాన్ని ఇవ్వబోతున్నాడు. నీ బాధ వేదన ఎదురు చూపులు చూస్తున్నావేమో, ఎప్పుడు ముగిస్తే బాగుంటుందేమో, ఇక వాళ్ళు నేను ఎట్లయినా మార్చలేను, ఆ ఇల్లుని ఎట్లయినా మార్చలేను, ఆ జీవితాన్ని ఎట్లయినా మార్చలేను, ఆ కొడుకుని ఎట్లయినా మార్చలేను, ఆ కూతురు ఎట్లయినా మార్చలేని అని నువ్వు వేదనతో ఇక మొత్తం వదిలేసుకుని ఇక డీలా పడిపోయినట్టుగా, నిరుత్సాహపడిపోయినట్టుగా బాధలో వేదనలో ఉన్నావేమో, దేవుడు నీ చేత గొప్ప కార్యం చేయబోతున్నాడండి. నా దేవుడు నన్ను వాడుకోబోతున్నాడు. ఆమేన్. మన దేవుడు మనందరినీ వాడుకోబోతున్నాడు. ఆమేన్. ఏదైతే నువ్వు మార్చలేమనుకుంటున్నావో నీ చేత్తనే ఆ పట్టణాన్ని అంతటిని మార్చివేస్తాడు. ఆమేన్. ఏ కుష్ఠిరోగి అయితే దేనికి పనికి రాకుండా వెలివేయబడి బయట కూర్చోబెట్టారో అదే కుష్ఠి రోగులు మనుషులు అందరు కలిసి ఆ పట్టణంలో ఉన్న సమస్యను ఎలా తీర్చారో నిన్ను కూడా నీ ద్వారా దేవుడు వాడుకుని గొప్ప కార్యం నీ ఇంట్లో సమస్యలు తీర్చునుగాక, నీ కష్టాలు తీర్చునుగాక, నిన్ను వాడుకునుగాక. నీ ఇంట్లో నలుగురికి నలుగురు ఇలాంటి అనుభవంలోనే ఉన్నారేమో, నలుగురికి నలుగురు మనస్సులు ఇలా వ్యతిరేకంగా ఉన్నదేమో, కానీ దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. దేవుడు నీ చేత గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో ఏ శత్రువు అయితే చేత నేను చచ్చిపోతాను భయపడుతున్నావో ఆ శత్రువుని కళ్ళ ముందు లేకుండా చేయునుగాక. అర్థమవుతుంది? వీళ్ళు ఎక్కడ పోయారు తెలుసా? శత్రువు దండుపేటలేకే వీళ్ళు వెళ్ళారు, శత్రువు ఉన్న దగ్గరికే వీళ్ళు వెళ్ళారు, కానీ శత్రువు ఒక్కడు కనపడలేదంట. నీ కనులు ఈ విధంగా చూద్దువుగాక. వాళ్ళు మరణం కోసం ఎత్తుకుంటాం పోతుంటే వాళ్ళని చంపేటోళ్ళు కూడా లేరంట అక్కడ. వాళ్ళ పరిస్థితి చూడు, ఓరే చచ్చిపోదామా అని ఇక్కడికి వస్తే చంపేటోడు కూడా లేడు కదరా మన దగ్గర. ఆ మాట మీకు అర్థమైందా? అంటే వీళ్ళు ఏమనుకో చూడండి, ఊర్లోకి పట్టణంలోకి పోతే మనం చంపేస్తారు, అవునా? ఈడు ఉండి తిండి లేకుండా చచ్చిపోతాము. అదేదో శత్రువు దానికి వెళ్ళినా ఆడు మనం తెచ్చుకుంటే బతుకుతాము, లేకపోతే చచ్చిపోతాము అని చెప్పి తెగించుకుని ఆడు పోతే చంపేటోడిని కూడా లేడు అక్కడ. నా మాట మీకు అర్థమైందా? నీకు హాని కలిగించేటోడు కూడా నీ దారిలో ఉండకుండా చేయునుగాక. నీకు వలవేసి నిన్ను పడగొట్టాలనుకున్న సాతాను క్రియలన్నీ నాశనమైపోనుగాక. ఆమేన్. వాడు ఏ గుంటలైతే దేవుడు వాడి సాతాను ఏ గుంటలైతే వాడు సిద్ధం చేశాడో దేవుడు దాన్ని అన్ని పూడ్చివేయునుగాక. ఆమేన్. శత్రు దండుపేటలో కూడా శత్రువు లేకుండా చేశాడంట. నువ్వు వెళ్ళే మార్గంలో నువ్వు అడుగుపెట్టిన దగ్గర శత్రు లేకుండా నీవు విజయముగా నిలబడదువుగాక. ఆమేన్. నా మాట మీకు అర్థమవుతుందా? వాళ్ళు తెగించుకుని వెళ్ళారు, కానీ అక్కడికి వెళ్ళంగానే ఏమైపోయిందంట? ఒక్కడును లేడు. ఏది చెప్పండి? ఒక్కడును లేడు.
పక్కన తిరిగి చెప్పండి, నువ్వు వెళ్ళే చోట నీకు హాని కలిగించే శత్రు లేకుండా ఉండును గాక, ఒక్కడ కూడా ఉండకుండా ఉండును గాక.